హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu. ఈరోజు అయితే మన ఛానల్లో ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. meesho నుంచి ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. హెయిర్ తిన్ను ఉంటుంది కదా, ఈ సైడ్లు హెయిర్ చాలా పలచగా అయిపోయి మనం ఏ జడ వేసుకున్నా కూడా అందంగా అనిపించదు. అలాగా హెయిర్ థిన్గా ఉన్నప్పుడు మనం ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసినట్లయితే మనకి చాలా బాగా కవరేజ్ అవుతుంది. అక్కడ మనకి హెయిర్ ఉన్నట్టే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ ప్రోడక్ట్ ప్యాకింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలి అంటే నాకైతే పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది. ఇది మనం ఓన్లీ హెయిర్కి ఒకటానికే కాదండి, మన ఐబ్రోస్ సెట్టింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి ఇచ్చారో కూడా చూద్దాము. నాకైతే బాగా నచ్చింది. నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ ఇంకా బ్రౌన్ కూడా ఉన్నాయండి. ఇందులో 3 డిజైన్స్ అయితే వచ్చాయి ఐబ్రోస్కి. ఒక్కొక్కరిది ఒక్కొక్క షేప్లో ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే ఇచ్చారు. ఇంకా ఇదైతే మనకి ఇలా రోల్ లాగా అయితే ఉంటుంది. ఇది మనం ఓపెన్ చేయగానే పఫ్ లాంటిది అయితే ఉంటుందండి. దానికి ఉన్న పౌడర్ కూడా దీనికే స్టిక్ అయి ఉంటుంది. ఇది నేను బ్రౌన్ కలర్ షేడ్ అయితే తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్ ఇంకా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి. మీ హెయిర్ కలర్ని బట్టి బ్లాక్ కానీ బ్రౌన్ కానీ తీసుకోవచ్చు. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for.